హాయ్ అందరికీ. ఈరోజు నేను గోధుమ రవ్వతో ఉప్మా చేశాను. ఎంత హెల్తీ తెలుసా ఇదైతే. కొంచెం ప్రాసెస్ కొంచెం టైం పడుతుంది అంతే. ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ క్యారెట్ నేను ఒక కప్పు తీసుకున్న, బీన్స్, అలాగే గోధుమ రవ్వ. గోధుమ రవ్వ అయితే ఈ విధంగా ఉంటుంది, కొంచెం లావుగా ఉంటుంది. ఇది డైట్ చేసే వాళ్ళకి, షుగర్ పేషెంట్స్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇదైతే ఒక కప్పు తీసుకుంటే ఇదే కప్పుతో వాటరు ఫోర్ కప్స్ అలా తీసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు. ఇక్కడ నేను ఒక నీళ్ళు తీసుకున్నాను కదా, ఒక కప్పుకి నాలుగు కప్పులని ఒక వన్ సైడ్ నీళ్ళు పెట్టేశాను. తర్వాత ఒక కడాయిలో ఆయిల్, జీలకర్ర, ఆవాలు, అలాగే పచ్చినిపప్పు కొంచెం ఎక్కువ వేసుకుంటాను ఉప్మాకి. అవి మధ్య మధ్యలో వచ్చినప్పుడు టేస్ట్ బాగుంటాయి కదా, అందుకనేసి అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకున్నాను. కరివేపాకు కూడా వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని ఫ్రై చేయండి. సాల్ట్ వేయడం వల్ల ఆనియన్స్ అనేది త్వరగా ఫ్రై అవుతుంది. అలాగే తినేటప్పుడు మనకు కొంచెం టేస్ట్గా కూడా ఉంటుంది, లేదంటే చప్పగా అనిపిస్తుంది కదా. ఇవన్నీ ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఇక్కడ ఏవి మాడకూడదు, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అలాగే పచ్చిమిర్చి, క్యారెట్, బీన్స్, కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి, ఒక హాఫ్ స్పూన్ అలా సరిపోతుంది. ఇదంతా ఒక రెండు నిమిషాలు ఆయిల్లోనే ఫ్రై చేయండి. ఆ పచ్చివాసన అనేది పోతుంది. అలాగే మనకి ఫ్రై అయినప్పుడు స్మెల్ కూడా బాగా తెలుస్తుంది. తర్వాత గోధుమ రవ్వ కూడా ఇందులో వేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేయండి. ఈ గోధుమ రవ్వ వేసినప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టండి, ఎందుకంటే ఆ రవ్వ అనేది మాడకుండా ఉంటుంది. ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేయాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ఒక పక్క నేను వాటర్ పెట్టాను కదా, వేడి నీళ్ళు, అది ఇందులో వేసుకున్నాను. కొద్దిగా సాల్టు. ఈ ఉప్మాకైతే సాల్ట్ కొంచెం ఎక్కువ పడుతుంది. అంటే ఇది ఒక కప్పుకి మూడు కప్పులు అవుతుంది కదా ఉప్మా రవ్వ కూడా, దానివల్ల కొంచెం సాల్ట్ పడుతుంది. మూత క్లోజ్ చేసుకొని హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడికిచ్చాను. ఇక్కడ చూసారు కదా, కొద్ది కొద్దిగా నీళ్ళు అనేది తగ్గుతూ వస్తూ ఉంది. మధ్య మధ్యలో కలుపుకోండి, లేదంటే అడుగు అంటిపోతుంది. నార్మల్గా చేసే ఉప్మా కన్నా ఈ రవ్వ ఉప్మా అయితే కొంచెం టైం పడుతుంది. ఇక్కడ చూసారు కదా, ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికింది. ఇలా ఉడికినప్పుడు లో ఫ్లేమ్లో మూత క్లోజ్ చేసుకొని ఐదు నిమిషాలు వదిలేయండి, అస్సలు ఏమీ టచ్ చేయొద్దు. ఇక్కడ చూసారు కదా ఎంత నీట్గా ఉడికిపోయిందో. అంతేనండి, చాలా ఈజీ. ఇదైతే వెయిట్ లాస్కి, అలాగే ఎవరికైనా పీసీఓడి ఉంది, వెయిట్ తగ్గాలి, షుగర్ ఉంది అనే వాళ్ళకు బాగా హెల్ప్ అవుతుంది. నేనైతే వారానికి రెండు సార్లైనా చేస్తాను ఈ విధంగా. దీని కాంబినేషన్గా చట్నీ, నేను ఇక్కడ బీన్స్, క్యారెట్ ఇవన్నీ వేసాను కదా, ఇవి లేకుండా కూడా చేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. నేను ఒకటైతే బాగా గమనించాను, ఎప్పుడైతే నేను లావు రవ్వ ఉప్మా తింటానో ఆ రోజు అంత ఎక్కువ ఆకలి అనిపించదు. ఇదే కొంచెం తిన్నా కడుపు ఫుల్గా అనిపిస్తుంది. దానివల్ల నాకు బాగా హెల్ప్ అవుతుంది వెయిట్ లాస్కి.
మీకు కూడా కావాలంటే ఈ విధంగా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నార్మల్గా చేసే ఉప్మా కన్నా ఇది చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి.